హలో అండి, డీప్ నెక్ బ్లౌజ్కి భుజాలు అనేవి జారకుండా, చంక భాగంలో ముడతలు అనేవి అసలు రాకుండా, షోల్డర్స్ అస్సలు ఇట్లా పట్టేసినట్టుగా ఉండే విధంగా బ్లౌజ్ అనేది ఏ విధంగా కట్ చేసేసుకోవాలి అనేది each and every point to point అయితే మనం ఇక్కడ డిస్కస్ చేసుకుందాం. అదే విధంగా కొత్త వాళ్ళకైతే చాలా ఈజీగా అర్థమైతే.
సో ఇది వచ్చేసి మనకి మెజర్మెంట్ బ్లౌజ్, ఇది వచ్చేసి మనకి లైనింగ్ ఫ్యాబ్రిక్. ఇప్పుడు ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలో మీ అందరికీ కూడా తెలుసు. ఇది ఏంటి అంటే మనకి ఇలా టైట్గా కనబడుతుంది చూడండి, దీన్ని మనం బొద్దు పార్ట్ అంటాం. ఇది ఎప్పుడు కూడా మనకి ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి. అప్పుడు మనకి క్లోజ్డ్ పార్ట్ అనేది మన సైడ్కి వచ్చేస్తుంది. ఈ విధంగా వచ్చిన తర్వాత కింద మనకి పోగులు పోగులు ఉన్నాయి కదా, అందుకోసం ఒక లైన్ తీసేసుకోండి. దీని తర్వాత దీనికి ఒక పైన పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్ తీసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే మనకి ఖర్చు కోసం. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫస్ట్ ఇది కొలత బ్లౌజ్ అన్నాను కదా, దీనిలో ఏమైనా మాడిఫికేషన్స్ ఉంటేనేమో చేంజ్ చేయాలి, లేదు అంటే సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకోవాలి. సో ఇక్కడ బ్లౌజ్ యొక్క పొడుగు అయితే సేమ్ యాజ్ it ఈస్గా కావాలి నాకు. ఎక్కడ నుండి పైన షోల్డర్ ఉంటుంది కదా, షోల్డర్ మిడిల్ దగ్గర నుండి ఇక్కడ బ్లౌజ్ యొక్క కింది భాగంలో ఇట్లా డాట్ అనేది స్టిచ్ చేసింది ఉంటుంది. ఇక్కడ వరకు మనం బ్లౌజ్ యొక్క పొడుగు అనేది నోట్ చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడ నుండి పైన లైన్ దగ్గర నుండి పెట్టుకోండి. ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ చేసేసుకొని దీనికంటే పైన ఒక హాఫ్ ఇంచ్ డిఫరెన్స్తోని ఇంకొక లైన్ అయితే తీసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే ఇది వచ్చేసి మనకి ఖర్చు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ మన బ్లౌజ్ యొక్క నడుము కొలత కావాలి. ఇది వెనకాల పార్ట్ కదా, ఈ బ్లౌజ్ యొక్క వెనకాల పార్ట్ పట్టుకొని దీన్ని కరెక్ట్గా మధ్యలోకి మలిచేసుకోండి. సో ఈ విధంగా మధ్యలోకి మలుచుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క నడుము కొలత. ఇది ఎంత ఉందో దీనికంటే ఒక 1 ఇంచ్ అనేది ఎక్కువ తీసేసుకోవాలి. ఇది ఎందుకోసం అంటే మనకి ఇక్కడ వెనకాల డాట్ అనేది స్టిచ్ చేస్తాం కదా, ఈ డాట్ అనేది స్టిచ్ చేసినప్పుడు మనకి 1 ఇంచ్ ఫ్యాబ్రిక్ అనేది లోపలికి వస్తుంది. అందుకే ఈ విధంగా 1 ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి. ఇది మనం తీసుకున్న రెండో కొలత. నెక్స్ట్ మూడోది చూడండి, మనకి ఇక్కడ పైన గల్లా పాటు తీసుకోవడం ఇబ్బంది అవుతుంది. అందుకోసం ఇప్పుడు వెనకాల మనం కరెక్ట్గా మధ్యలోకి పట్టుకున్నాం కదా, ఇప్పుడు ఇలా పట్టేసుకొని దీన్ని స్ట్రైట్గా తీసేసుకుంటే ఈ పార్ట్ ఎంత ఉందో తెలుసుకుంటే సరిపోతుంది. సో ఇది ఎంత ఉందో తెలిస్తే మనకి పైన ఆటోమేటిక్గా తెలుస్తుంది, అవునా? సో ఈ పైన లైన్ దగ్గర నుండి ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత దీనికంటే ఒక పావించు పైకి తీసుకోవాలి. ఇది ఎందుకు పావించు పైకి తీసేసుకోవాలి అంటే ఇక్కడ వచ్చేసి మనము ఈ విధంగా పైపింగ్ అని హెమ్మింగ్ అని చేసినప్పుడు పావించు అనే లోపలికి వస్తుంది, అందుకోసం ఈ విధంగా తీసేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత నెక్స్ట్ ఈ పొడుగు ఉంది కదా, చంక యొక్క కింది భాగంలో ఈ పొడుగు ఎంత దూరం ఉంది అనేది చూసుకోండి. ఈ లైన్ దగ్గర నుండి ఇది ఎక్కడి వరకు ఉంది, ఈడి వరకు ఉంది. దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకే తీసేసుకోండి. ఈ విధంగా ఇక్కడ తీసేసుకోండి, అంతేగాని ఇక్కడ లైన్ అయితే మార్క్ చేసుకోవద్దు. ఓకే, ఇక్కడ నుండి ఇక్కడికి స్ట్రైట్గా అయితే మార్క్ చేసుకోకండి. ఇక్కడ నుండి మళ్ళీ ఒక కొలత అనేది చెక్ చేసుకోవాలి. ఇది మోస్ట్ ఇంపార్టెంట్. ఇది ఒక్కటి సెట్ అయితే మీకు బ్లౌజ్లో చాలా ప్రాబ్లమ్స్ అయితే రావు. అది ఏ విధంగా తీసుకోవాలి అంటే ఇక్కడ చేతి యొక్క కింది భాగంలో కుట్టు అనేది కనబడుతుంది కదా, చూడండి. చేతి యొక్క కింది భాగంలో కుట్టు దగ్గర నుండి ఇక్కడ మనకి ఫస్ట్ హుక్స్ వరకు ఇది ఎంత ఉన్నది అని చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది ఎంత ఉంది, 8.5 ఇంచులు ఉంది. ఇప్పుడు ఈ 8.5 అనేది ఈ లైన్ పైన తీసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇదేం కొలత మనకి చెస్ట్ కొలత, ఇది వచ్చేసి మనకి నడుము కొలత. ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని నడుము కొలతని కలుపుకుంటూ లైన్ మార్కింగ్ చేసుకోండి. ఆ తర్వాత సైడ్కి ఎక్స్ట్రా మార్కింగ్ తీసేసుకోండి. మరి ఇది ఇక్కడ ఎందుకు తీసేసుకున్నాం అంటే ఇది వచ్చేసి మనం చంక డౌన్ కోసం తీసుకున్నాం అంతేగాని ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత కాదు. ఒకవేళ మనం ఈ విధంగా కనుక చెస్ట్ కొలత తీసుకోకుండా ఇలా క్రాస్లో కనుక మార్కింగ్ చేస్తే మనకి మిస్టేక్స్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఖచ్చితంగా ఇటు చెస్ట్ కొలత కొలుచుకోవాలి, ఓకేనా. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇది చెస్ట్ కొలత అని చెప్పినాను కదా, ఇది ఎంత ఉంది? పావుతక్కువ 9 ఇంచులు, అంటే 7.5 నుండి 10 మధ్యలో ఉందా లేదా చెక్ చేసుకోండి. అంటే ఇది 7.5 నుండి 10 మధ్యలో ఉంది కదా, అప్పుడు ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి 5.5 ఇంచులు అయితే తీసేసుకోవాలి. కానీ ఇంతకుముందు మీరు స్టార్టింగ్లో చూసిండ్రు చూడండి, దానికోసం నేను ఎంత తీసుకున్నాను అని అంటే 5 ఇంచులు తీసేసుకున్నాను. 5 ఇంచులు తీసేసుకొని నెక్ కోసం 2.5 ఇంచులు తీసేసుకున్నా. కానీ మీకు మాత్రం నార్మల్గా కావాలి అనుకుంటే ఇక్కడ 5.5 తీసేసుకోండి, నెక్ కోసం 2.2 ఇంచులు తీసేసుకోండి, ఓకేనా. ఇప్పుడు అదే పైన ఎంత తీసుకుంటే కింద కూడా అంతే తీసేసుకొని ఫస్ట్ ఈ విధంగా మనం ఒక స్క్వేర్ బాక్స్ లాగా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ స్క్వేర్ బాక్స్ లాగా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత మూల దగ్గర నుండి 2 ఇంచులకి మార్కింగ్ తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ నేను పావించుకి మార్కింగ్ తీసేసుకుంటున్నా. లేదు మాకు ఇంకొంచెం డీప్ కావాలి అనుకుంటే ఈ ప్లేస్లో హాఫ్ ఇంచు తీసేసుకోండి. ఇక్కడ పావించు తీసేసుకొని ఈ విధంగా రౌండ్గా మార్కింగ్ చేసేసుకుంటే సరిపోతుంది, ఓకేనా. ఏ స్కేల్స్ కూడా లేకుండా మనం ఈ విధంగా నేర్చుకున్నాం అనుకోండి మనకి చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నాం. ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్. మీరు ఇంకే నెక్ కావాలి అనుకున్నా అదే నెక్ ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. Same first square box marking చేసేసుకొని మనకి ఏది కావాలంటే అక్కడ మార్కింగ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఎంత తీసుకున్నాం? 5 ఇంచులు తీసుకున్నాం. సేమ్ అదే 5 ఇంచులు ఈ ప్లేస్లో తీసేసుకోండి. తీసేసుకున్న తర్వాత ఇక్కడ ఇంతకుముందు మనం ఈ లైన్ తీసుకున్నాం చూడండి, ఇది మనం చంక మార్కింగ్ చేసుకోవడానికి యూజ్ అవుతుంది, ఓకేనా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఈ మూల దగ్గర ఇలా తీసేసుకొని మూల దగ్గర మనము 1.5 ఇంచుకి మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. నెక్ డీప్ ఉంటే 1.25 ఇంచు తీసేసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఇది ఈ విధంగా కలిపేసుకోండి. ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత, సారీ ఇదేంటి మనది చంక కొలత. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, ఇక్కడ ఆల్రెడీ చూసే మార్కింగ్ చేసుకున్నాం, అవునా. కానీ మళ్ళీ కూడా ఈ విధంగా చెక్ చేసుకోవాలి అని చెప్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ విధంగా చెక్ చేసుకుంటే ఇది ఎంత వచ్చింది? 8 ఇంచులకైతే వచ్చేసింది. ఇది కరెక్టేనా కాదా అనే డౌట్ కూడా మనకు ఉంటుంది, అవునా. సో ఇక్కడ చెక్ చేసుకుందాం. ఎప్పుడు కూడా చంక కొలత చెక్ చేసుకునేటప్పుడు బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ మాత్రమే చెక్ చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ భుజం కుట్టు ఉంది కదా, భుజం కుట్టు దగ్గర నుండి ఇలా చెక్ చేస్తున్నాను. సో నేను ఇక్కడ ఒక మిస్టేక్గా కరెక్టేనా మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయండి నేను చెప్పేది. ఇప్పుడు ఇది ఎంత వచ్చింది? 8.5 ఇంచులు అయితే వచ్చేసింది. మరి ఈ విధంగా తీసుకుంటే ఇది కరెక్టేనా అంటే కాదు. మరి ఎక్కడ తీసుకోవాలి అంటే ఇక్కడ మనం జాయింట్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది, అంటే ఇక్కడ ఉంటుంది మన కుట్టు, అవునా. సో ఈ విధంగా తీసుకుంటే ఏమవుతుంది, మనకి ఎంత వచ్చిందో దానికంటే ఒక హాఫ్ ఇంచ్ అయితే తక్కువ వస్తుంది. ఈ కుట్టు దగ్గర తీసుకున్నప్పుడు మనకి ఎంత ఉందో దానికంటే ఒక హాఫ్ ఇంచ్ తక్కువ తీసుకోవాలి. ఎందుకోసం అంటే చూడండి, మనం ఇక్కడ కొలత కదా తీసుకునేది, యాక్చువల్గా మనం తీసుకోవాల్సింది ఇక్కడ. అంటే మనం ఇక్కడ తీసుకున్నప్పుడు మనకి ఇక్కడ 8.5 వస్తే 8 ఇంచులు తీసేసుకోండి. సో ఇప్పుడు మనకి చంక కొలత 8 ఇంచులు, మరి మనం మార్కింగ్ చేసింది ఎంత వచ్చింది? 8 ఇంచులు వచ్చింది. కరెక్ట్గా ఉందా లేదా? కరెక్ట్గా ఉంది. ఒకవేళ మనకు కరెక్ట్గా లేదు అన్నప్పుడు ఏం చేయాలి అంటే ఈ కొలత ఎట్లున్నా పర్వాలేదు, కానీ దీన్ని మాత్రం పైకి కానీ కిందికి కానీ జరుపుకుంటూ మనం మార్కింగ్ చేసిన చంక కొలతకి కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యే విధంగా తీసేసుకోవాలి. ఓకేనా? అంతేగాని ఇది ఇంతే ఉంది కదా నేను దీన్ని చేంజ్ చేయను అని అనకూడదు. ఓకే, ఇప్పుడు ఈ చెస్ట్ మన డౌన్ ఎంత తీసుకున్నాం, పైన నుండి కొలుసుకుంటేనేమో 5.5, కింది నుండి చెక్ చేస్తేనేమో 5 ఇంచులకి హ్యాండ్ యొక్క డౌన్ చంక డౌన్ వచ్చేసి ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇలా ఒక లైన్ మార్కింగ్ చేసేసుకోండి. అదేవిధంగా వెనకాల భాగంలో డాట్ అనేది స్టిచ్ చేసుకోండి. ఈ డాట్ కంపల్సరీ హాఫ్ హాఫ్ ఇంచ్ ఉండే విధంగా డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మనకి బ్లౌజ్ అనేది వెనకాల లేవ్వకుండా ఇక్కడ షోల్డర్ అనేది పట్టేసినట్టుగా ఉంటుంది. ఒకవేళ మీరు ఇక్కడ కరెక్ట్గా తీసుకోకపోతే ఇక్కడ ఉన్న భుజం అనేది ముందుకు జారినట్టు లేదంటే బ్లౌజ్ ఇట్లా వెనకాలకి లేచినట్టుగా అవుతుంది. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత కొలత బ్లౌజ్ నుండి యాజ్ it ఈజ్గా ఈ విధంగా తీసుకున్నా కూడా ఇక్కడ నుండి ఈ డాట్ దగ్గర నుండి ఇటు ఒక పావించు డిఫరెన్స్తో ఇలా క్రాస్లో తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకుంటే సైడ్ జాయింట్ చేసినప్పుడు మీకు బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. నార్మల్గా ఇట్లా తీసుకున్నాం అనుకోండి, ఈ కుట్టు అనేది ఇట్లా కొంచెం కిందికి వస్తుంది, మనం మళ్ళీ అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది. అవునా? సో కొంచెం ఈ విధంగా ఇక్కడ క్రాస్ తీసుకుంటే బ్లౌజ్ అనేది మీకు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. సో మీరు చూస్తున్నప్పుడైతే మీకు ఇక్కడ మోడల్ డిజైన్ అయితే కనబడుతుండవచ్చు, అవునా? సో ఇక్కడ నేను ఏం చేయలేదు, నార్మల్గానే ఇది నేను మల్టీపర్పస్ అంటే ఒక్కటే బ్లౌజ్ 2-3 శారీస్కి వేసుకోవచ్చు అనే ఉద్దేశంతో కట్ చేసుకున్నాను. ఫస్ట్ యాజ్ it is ఇదే విధంగా కట్ చేసేసుకున్న తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది చూడండి, మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా సేమ్ ఇదే విధంగా కట్ చేసేసుకొని దానిపైన నేను ఈ విధంగా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తోని యాడ్ అయితే చేసుకున్నాను ఈ విధంగా. ఓకే, ఈ విధంగా చేసుకోవడం వల్ల ఏంటి అంటే blue colour, gold, pink, red అట్లా వేసుకున్నప్పుడు ఏదైనా డైలీ వేర్ శారీస్ అంటే జారుడు చీరల మీదకి ఒకేసారి కట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది అన్ని ఉద్దేశంతో నేను ఈ విధంగా అయితే బ్లౌజ్ అనేది కట్ చేసేసుకున్నాను. సో ఇక్కడ మాత్రం ఏం చేంజెస్ లేదు, లైనింగ్లో ఏం చేంజ్ లేదు, కానీ స్టిచ్ చేసేటప్పుడు మాత్రమే మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది అటాచ్ అయితే చేసేసుకున్నాను, దీనిపైన అటాచ్ చేసినాను. ఓకేనా? ఇది వెనకాల భాగం. నెక్స్ట్ హ్యాండ్స్ ఎట్ కట్ చేసుకోవాలి. ఇటు ఇంకో ఆపోజిట్ సైడ్ ఉంటుంది చూడండి, ఇక్కడ వచ్చేసి మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. దీనికోసం ఆల్రెడీ 2 లేయర్ల క్లాత్ ఉంది కదా, దీన్ని డబుల్ ఫోల్డ్ చేసేసుకుంటే ఒకేసారి మనం 2 చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. ఇక్కడ తీసేసుకొని ఒక లైన్ తీసుకున్న తర్వాత దీనికి ఇంకొక 1 ఇంచుతోని ఇంకొక లైన్ తీసుకున్నాము. ఇది ఎందుకోసం అంటే మనకు పట్టీ కోసం, అంటే హెమ్మింగ్ చేస్తాం కదా, హెమ్మింగ్ కోసం. దీనికైతే ఏం హెమ్మింగ్ చేయలేదు, ఒకవేళ దీనికి హెమ్మింగ్ కావాలి కాబట్టి హెమ్మింగ్ పట్టీ తీసుకున్నాను. ఈ విధంగా తీసుకున్న తర్వాత హ్యాండ్ యొక్క పొడుగు ఎప్పుడు కూడా ఇక్కడ షోల్డర్ జాయింట్ ఉంటుంది చూడండి, ఈ షోల్డర్ జాయింట్ నుండి ఇలా స్ట్రైట్గా అయితే తీసేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉందో మార్కింగ్ చేసేసుకుంటే ఇక్కడ వరకు ఉంది, దీనికంటే ఒక హాఫ్ ఇంచు పైకి తీసేసుకోండి. హాఫ్ ఇంచు పైకి తీసేసుకొని ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పొడుగు. నెక్స్ట్ హ్యాండ్ యొక్క లూజ్ ఉంది చూడండి, ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క లూజు. ఇది నేనైతే కొంచెం లూజ్గానే పెట్టుకుంటున్నా. యాక్చువల్ ఫిట్టింగ్ అయితే ఇక్కడ వరకే వస్తుంది, కాకపోతే నేను లూజ్ తీసుకుంటున్నా. ఎందుకోసం అని అంటే కొంచెం క్యాప్ లాగా లేచినట్టు ఉండడం వల్ల హ్యాండ్ అనేది దొడ్డు కాకుండా సన్నంగా కనబడే ఛాన్సెస్ అయితే అనిపిస్తుంది నా ఉద్దేశం ప్రకారం. అందుకోసమే నేను ఈ విధంగా తీసేసుకుంటున్నా. ఇక్కడ ఇది వచ్చేసి షార్ట్ స్లీవ్స్ చూడండి, దీని యొక్క పొడుగు ఎంత ఉంది, 4 ఇంచులు ఉంది. దీనికి నేను హ్యాండ్ యొక్క డౌన్ వచ్చేసి 2.5 ఇంచులు తీసేసుకుంటున్నా. ఓకే, ఇంకా 3 ఇంచులు కూడా తీసేసుకోవచ్చు. 3 ఇంచులు తీసుకుంటే ఏంటంటే ఇంకొంచెం ఎక్కువ క్యాప్ లాగా లేచినట్టుగా కనబడుతుంది. కాకపోతే నేను 2.5 ఇంచులు తీసేసుకుంటున్నా. ఇక్కడ లోత్ అనేది ఎక్కడ పెరగడం వల్ల ఇక్కడ అంటే ఇట్లా కొంచెం లేచినట్టు కనబడుతుంది, చాలా బాగా కనబడుతుంది. మరి అట్లా బాగొద్దు, నార్మల్గా డ్రెస్సెస్కి అయితే బాగుంటుంది. ఇది వచ్చేసి శారీస్ కదా, అందుకోసమే మంచిగా ఉండదు అనే ఉద్దేశంతోనే నేను కొంచెమే తీసేసుకున్నాను. ఇదంతా తీసుకున్నా 2.5 ఇంచులు తీసేసుకున్నా. నెక్స్ట్ ఇంకా కూడా కావాలి అని అనుకుంటే డిఫరెంట్ డిఫరెంట్ హ్యాండ్స్ అయితే ఉంటే మీకు ఒకవేళ డౌట్ ఉంటే కామెంట్ చేయండి, నేను నెక్స్ట్ వీడియో అనేది పోస్ట్ చేస్తాను. ఆ విధంగా తీసేసుకున్న తర్వాత ఇంతకుముందు మనం ఈ హ్యాండ్స్ ఎక్కడ జాయిన్ చేస్తాం, ఈ హ్యాండ్స్ అనేవి బ్లౌజ్ యొక్క చంక భాగంలో యాడ్ చేస్తాం. ఇంతకుముందు మనం చంక కొలిచినప్పుడు ఎంత వచ్చింది, 8 ఇంచులు ఉంది. సో ఇప్పుడు అదే 8 ఇంచులు తీసేసుకొని 8 అనేది పొడుగు లైన్ పైన పెట్టాలి, 0 అనేది హ్యాండ్ యొక్క డౌన్ తీసుకున్నాం చూడండి, ఇక్కడ తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ తీసేసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత పర్ఫెక్ట్ షేప్ రావాలి అంటే 2 ఇంచులకి మార్కింగ్ తీసేసుకొని ఇలా 2 ఇంచుల వరకు ఇట్లా స్ట్రైట్గా ఉంది కదా, దీన్ని కొంచెం రౌండ్ చేసుకుంటూ ఈ పాయింట్ని కలిపేసుకోండి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క పర్ఫెక్ట్ కర్వ్ షేప్. కానీ ఇలా పర్ఫెక్ట్గా తీసుకున్నా కూడా మనకి చంక భాగంలో ముడతలు వస్తున్నాయి అంటున్నారు. సో చంక భాగంలో ముడతలు రాకుండా ఉండాలి అని అంటే కేవలం ఫ్రంట్ పార్ట్లో మనం ఎక్స్ట్రా అనేది కట్ చేసేసుకోవాలి. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్లో లోతు కట్ చేయడం వల్ల మనకి చంక భాగంలో ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇది ఎక్కడ కట్ చేయాలి అని చెప్తున్నాను, కేవలం ఫ్రంట్ సైడ్కి మాత్రమే కట్ చేయాలి. బ్యాక్ సైడ్ కట్ చేయాలంటే బ్యాక్ సైడ్కి మాత్రం కట్ చేయదు. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేయాలో చూద్దాం. బ్లౌజ్ ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి అంటే ఫస్ట్ వెనకాల పార్ట్ కట్ చేసుకోవాలి అని చెప్పినాను కదా. ఇక్కడ నేను బ్లౌజ్ యొక్క వెనకాల భాగాన్ని సేమ్ యాజ్ it is కొలతలతోనే నేను పేపర్ పైన కట్ చేసినాను చూడండి. సో ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం. ఇక్కడ ఫ్రంట్ పార్ట్ ఏ ప్లేస్లో కట్ చేసేసుకోవాలి అంటే ఇప్పుడు ఈ విధంగా ఫ్యాబ్రిక్ ఉంది కదా, దీన్ని ఇలా టర్న్ చేసేసుకోండి. ఇప్పుడు ఇది నా లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసిన తర్వాత ఇక్కడ ఇటు సైడ్ ఏమో హ్యాండ్స్ కట్ చేసుకుంటాం, అవునా. సో ఇక్కడ హ్యాండ్స్ షార్ట్ స్లీవ్స్ కాబట్టి మనకి క్లాత్ అనేది కొంచెం ఎక్కువనే ఉంది. ఈ ప్లేస్లో మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకోవాలి. సో ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి అంటే మనకి రెండు మెథడ్స్ అయితే తెలిసి ఉండాలి. ఒకటి స్ట్రైట్ కట్, ఇంకొకటి cross cut method. Straight cut అంటే ఏంటి అంటే ఈ నెక్ యొక్క కింది పార్ట్ ఉంది చూడండి, దీన్ని ఇలా పెట్టి స్ట్రైట్గా కట్ చేసినాం అనుకోండి, దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. లేదు ఇలా క్రాస్ కటింగ్ కావాలి అంటే ఈ నెక్ యొక్క స్టార్టింగ్ పాయింట్ ఉంది చూడండి, ఇక్కడ బొద్దు దగ్గర ఉండాలి. ఇలా తీసేసుకుంటే ఇక్కడ డిస్టెన్స్ ఉంది చూడండి, ఈ విధంగా తీసేసుకుంటే దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అని అయితే అంటాం. సో ఇప్పుడు ఇది ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా అవుట్లైన్ బార్డర్ అయితే నేను వేస్తాను చూడండి ఒకసారి. ఇక్కడ చూడండి సేమ్ యాజ్ it is కొలతలతో నేను ఇక్కడ మార్కింగ్ అయితే పెట్టేసినాను. ఇది వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ కోసం. ఒక్కొక్కసారి ఏమైతుందంటే ఇటు కార్నర్లో మనకి క్లాత్ అనేది సరిపోకపోవడం వల్ల మనకి అడ్జస్ట్ కాదు బ్లౌజ్ అనేది. అప్పుడు ఏం చేయాలి అంటే తప్పకుండా మనం చేసేది ఏమి ఉండదు, వేరే ఎక్కడైనా పీసెస్ మిగులుతాయి కదా, ఆ పీసెస్ తీసుకొచ్చి ఇక్కడ అటాచ్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత నెక్స్ట్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. అంటే ఫస్ట్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ ఎంత ఉందో మార్కింగ్ అయితే తీసేసుకోండి. ఇక్కడ కుట్టు కోసం హాఫ్ ఇంచ్ లోపలికి పోతుంది కదా, ఈ భుజం యొక్క కుట్టు అనేది ఇక్కడ పెట్టేసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఈ క్లాత్ రౌండ్గా పెట్టేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి హుక్స్ కాజా పట్టి అయితే డిఫరెన్స్ ఉంటుంది. హుక్స్ పట్టి చూస్తున్నామా కాజా పట్టి చూస్తున్నామా చెక్ చేసుకోండి. ఇది ఒకవేళ కాజా పట్టి అనుకోండి, మనం కాజా స్టిచ్ చేసిన వరకు మాత్రమే తీసుకోవాలి. అదే హుక్స్ పట్టి అయితే ఇక్కడ స్టార్టింగ్ వరకు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ హుక్స్ పట్టి కుట్టింది వచ్చేసి మనకి ఈ క్లాత్ యొక్క ఈ లైన్ పైన ఉండాలి. ఇది ఎక్కడి వరకు ఉంది? ఈడి వరకు ఉంది. దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకోండి. ఓకేనా? ఈ విధంగా తీసేసుకొని మనం మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. కానీ ఇక్కడ నాకు కొంచెం డీప్ అయితే కావాలి, అందుకోసం నేను కిందికి డీప్ అయితే పెంచుకున్నాను. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఒక స్క్వేర్ బాక్స్ మార్కింగ్ పెట్టేసుకోండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇంతకుముందు బ్లౌజ్ యొక్క వెనకాల పార్ట్ ఏ విధంగా అయితే కట్ చేసుకున్నామో ఇక్కడ కూడా 1.5 ఇంచ్కి మార్కింగ్ తీసేసుకోండి. తీసుకొని సైడ్కి పావించి తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత భుజం ఏమైనా చేంజ్ చేయాలంటే భుజం దగ్గర మాత్రం ఏం చేంజ్ చేయకుండా ఇక్కడ మాత్రం ఇలా రౌండ్గా తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకోండి. ఈ ప్లేస్లో రౌండ్గా తీసుకుంటే మనకి బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా మంచిగా యూ షేప్ లాగా కనబడుతుంది. ఒకవేళ మీరు ఈ విధంగా తీసేసుకోలేదు అనుకుంటే మీకు ఇట్లా గుంజేసినట్టుగా అటు యూ షేప్ కాకుండా వి షేప్ కాకుండా కనబడే ఛాన్స్ అయితే ఉంటుంది. ఓకేనా? సో ఎప్పుడు కూడా నెక్ అనేది మార్కింగ్ చేసేటప్పుడు ఫ్రంట్ నెక్ ముఖ్యంగా, ఒకవేళ బ్యాక్ మీరు ఇట్లా లోపలికి తీసుకున్నా సరే కానీ ఫ్రంట్కి మాత్రం ఈ విధంగా తీసేసుకోవాలి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే, ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగం కదా. ఎప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగము వెనకాల భాగం చంక భాగం కంటే లోపలికి ఉండాలి. అంటే ఇక్కడ లోపలికి ఒక హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఈ విధంగా ఈ విధంగా కట్ చేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకోవడం వల్ల మనకి చంక భాగంలో ముడతలు అనేవి రావు. మీరు ఒకవేళ కనుక అబ్జర్వ్ చేస్తే మ్యాక్సిమం మనకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లోనే చంక భాగంలో ముడతలు వస్తాయి. అవునా? ఆ ముడతలు రావద్దు అంటే ఇట్లా తీసేసుకోండి. ఎందుకు వస్తాయంటే మనం వర్క్ చేసుకునేటప్పుడు హ్యాండ్స్ అనేవి ఎప్పుడు ముందుకే ఉంటాయి కాబట్టి ఆ విధంగా అయితే వచ్చేస్తాయి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ హుక్స్ పట్టీని చూడండి. ఈ విధంగా చూసినప్పుడు ఇక్కడ పైన పార్ట్ కింద పార్ట్ అనేది సెపరేట్ సెపరేట్గా కనబడుతుంది. సో ఇక్కడ చూడండి, ఈ కింది పార్ట్ని మనం ఏమంటాం, పెద్ద పట్టి షేప్ బెల్ట్ అంటాం. ఇది ఎక్కడ వరకు ఉంది? ఇదిగోండి ఇక్కడ వరకు ఉంది. ఇక్కడ కుట్టు అనేది ఇక్కడ వరకు ఉంది. ఇదిగోండి ఇక్కడ ఒక పావించు పైన వదిలేసేయండి, ఎందుకంటే కుట్టు కోసం పావించు పోతుంది కదా. ఇలా వదిలేసి ఈ కుట్టు అనేది ఎక్కడ వరకు ఉంది, ఈడి వరకు ఉంది. దీనికంటే 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. ఎందుకు 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోమంటున్నా అంటే ఇక్కడ మీకు డాట్ కనబడుతుంది కదా, ఈ డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచు, ఈ పైన పాటుకి ఇది కలిపి కుట్టినప్పుడు ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి అవుతుంది. అందుకే మనకి 1 ఇంచ్ అనేది ఎక్కువ తీసుకోవాలి అని చెప్తున్నాను. సేమ్ నెక్స్ట్ ఇటు సైడ్కి కూడా అంతే. ఇక్కడ పైన కుట్టు దగ్గర నుండి ఎక్కడి వరకు ఉంది కుట్టు అనేది ఈడి వరకు ఉంది. దీనికంటే కూడా 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇక్కడ కొన్ని కొన్ని బ్లౌజ్కి ఇక్కడ డాట్ ఉండదు, డాట్ లేనప్పుడు హాఫ్ ఇంచ్ తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు తీసుకోవాలి. బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎప్పుడో కూడా ఇక్కడ పెద్ద పట్టి షేప్ బెల్ట్ యొక్క పైన భాగంలో ఇలా డాట్ అనేది, దీన్ని ఏమంటామంటే ఇలా ఉంటుంది, దీన్ని ఏమంటామంటే డాట్ అని అంటాం. ఈ డాట్ భుజం దగ్గర నుండి ఎంత పొడుగులుందో చూసుకోండి. పైన భుజం కుట్టు దగ్గర ఇది మార్కింగ్ పెట్టేసుకోండి. ఇది ఎక్కడి వరకు ఉంది, ఈడి వరకు ఉంది. సో ఇలా ఒక లైన్ అయితే మార్కింగ్ పెట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడవు కోసం. నెక్స్ట్ ఈ డాట్ అనేది మనకి హుక్స్ కాజా పట్టీ నుండి ఎంత దూరంలో ఉన్నది అనేది కూడా కావాలి. ఈ డాట్ ఇట్లా పట్టేసుకొని ఈ హుక్స్ కాజా పట్టికి ఇట్లా స్ట్రైట్గా తీసేసుకోండి. తీసుకున్న తర్వాత ఇక్కడ మార్కింగ్ చేసేటప్పుడు ఇక్కడ ఒక పావించి వదిలేసి ఇది ఎంత దూరంలో ఉందో మార్కింగ్ పెట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. ఇటు ఒక 1 ఇంచు ఇటు ఒక 1 ఇంచు తీసేసుకొని మనం ఈ విధంగా స్కేల్తో కలిపేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. అదేవిధంగా ఇటు సైడ్కి హుక్స్ కాజా పట్టి సైడ్ ఇటు ఒక పావించు ఎక్స్ట్రా పెంచుకోండి. ఇది ఎందుకోసము అంటే హుక్స్ కాజా పట్టి మధ్యలో గ్యాప్ రాకుండా ఉంటుంది. అదేవిధంగా సైడ్ జాయింట్స్కి మిస్టేక్ అవుతుంది అనుకునే వాళ్ళు ఈ విధంగా తీసేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఇక్కడ డాట్స్, బ్లౌజ్ యొక్క డాట్స్ స్టిచ్ చేయాలి కదా. ఇక్కడ ఈ డాట్ యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే 2.5 ఇంచులు తీసేసుకోండి. ఇదే కదా మనం మెయిన్ డాట్ కోసం మార్కింగ్ తీసేసుకుంది, ఈ విధంగా తీసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ డాట్ స్టిచ్ చేయాలి కదా, ఇది ఎంత ఉందో తీసేసుకొని కరెక్ట్గా మిడిల్లోకి మార్కింగ్ చేసేసుకోండి. మరి దీని యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే దీని యొక్క పొడుగు 2.5 ఇంచులు తీసేసుకోండి. తీసేసుకొని సైడ్కి మాత్రం పావు పావు ఇంచు ఉండాలి. దీని యొక్క పొడుగు కూడా 2.5 ఇంచులు తీసేసుకోండి. ఇప్పుడు ఇవి రెండు డాట్స్ స్టిచ్ చేసిన తర్వాత ఇంకొకటి థర్డ్ డాట్, ఇవి ట్రయాంగిల్ వచ్చే విధంగా మనం థర్డ్ డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఓకే, నెక్స్ట్ కొన్ని కొన్ని బ్లౌజ్లకి ఫోర్త్ డాట్ అనేది ఆప్షనల్, కొన్ని కొన్ని బ్లౌజ్కి కంపల్సరీ అని చెప్తారు. సో కావాలి అనుకున్న వాళ్ళకి మాత్రం, సారీ కొంచెం కిందికి అయిపోయింది, ఇట్లా ఇట్లా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి, డౌన్గా చూసుకునేటట్టుగా పెట్టేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి ఫోర్త్ డాట్, ఈ లైన్ కాదు ఇక్కడికి మార్కింగ్ పెట్టేసుకోండి. ఇది వచ్చేసి మనకి డాట్స్. ఒకవేళ డాట్స్ ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళు మన ఛానల్ చాలా వరకు వీడియోస్ ఉన్నాయి, అవసరం ఉన్న వాళ్ళు చెక్ చేసుకోండి. నెక్స్ట్ ఇటు సైడ్కి వచ్చేసి మనం హ్యాండ్స్ కట్ చేసేసుకుంటాం, రైట్. ఇక్కడ మాత్రం మనకి క్లాత్ అనేది ఎక్కువ ఉంది, ఎందుకంటే ఇది 1 మీటర్ ఫ్యాబ్రిక్ కాబట్టి. నెక్స్ట్ దీనికోసం పెద్ద పట్టీలు కావాలి కదా, పెద్ద పట్టీలు ఎక్కడ ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఖాళీ ప్లేస్ ఉంది కదా, ఇక్కడ కట్ చేసేసుకుందాం. ఈ విధంగా ఒక లైన్ మార్కింగ్ చేసేసుకోండి. ఆ తర్వాత దీనికి అంటే పైన ఇంకొక లైన్ మార్కింగ్ చేసేసుకోండి. ఎప్పుడు కూడా పెద్ద పట్టీలు అంటే షేప్ బెల్ట్లు కుట్టేటప్పుడు లోపల సైడ్ ఎప్పుడు కూడా లైనింగ్ మాత్రమే ఉండాలి, మెయిన్ ఫ్యాబ్రిక్ అస్సలు ఉండకుండా చూసుకోండి. ఎందుకోసము అని అంటే ఇక్కడ కొంచెం క్లాత్ అనేది గరుకు గరుకు ఉంది అనుకోండి, మనకి ర్యాషెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కదా, అందుకోసం. ఇప్పుడు ఇది ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ ఇది ఎంత పొడుగుంది, ఇక్కడ ఇది ఎంత పొడుగుందో చూసుకోండి. అదేవిధంగా ఈ మెయిన్ డాట్ ఉంది చూడండి, మెయిన్ డాట్ యొక్క కింది భాగంలో కూడా ఇది ఎంత ఉందో చూసుకొని మార్కింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి మనకి షేప్ బెల్ట్ చూడండి, ఈ విధంగా తీసేసుకోండి.
ఇలా తీసేసుకోండి. కొందరు కొంచెం తగ్గించండి అని అనుకుంటే మాత్రం కంప్లీట్ లెంత్ అనేది తగ్గించుకోండి. ఈ విధంగా తీసుకుంటే సరిపోతుంది. ఇది కనుక సెట్ అయితే, ఈ పార్ట్ మంచిగా సెట్ అయితే మనకి పైన పార్ట్ కూడా పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. సో ఇది ఏ విధంగా స్టిచ్ చేసిన తర్వాత ఏ విధంగా ఉందో ఒకసారి మీరైతే అవుట్లుక్ చూడండి. అదేవిధంగా మన ఛానల్లో వీడియోస్ అయితే చాలా వరకు ఉన్నాయి. మీరు కొన్ని డౌట్స్ అయితే అడుగుతున్నారు. ఒకవేళ అవసరం ఉన్న వాళ్ళు ఒక్కసారి ఛానల్ లింక్ ఓపెన్ చేసి మీకు అవసరం ఉన్న ఏమైనా ఉన్నాయా ఒకసారి చెక్ చేసుకోండి. లేదు అంటే ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. Thank you.